మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మిమ్మల్ని అభినందిస్తూ వందనాలు తెలియచేస్తున్నాను. మీ మనోవాంఛను దేవుడు తీర్చి ఆశీర్వదించునుగాక. మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. మనం మొదలుపెట్టిన కార్యాలు సఫలమవుతున్నాయా విఫలమవుతున్నాయా? ఎన్నోసార్లు ఈ మాట అంటుంటాం, వింటుంటాం. కొన్నిసార్లు కార్యాలు సఫలమవుతాయి, కొన్ని కార్యాలు విఫలమవుతాయి. అప్పుడు మనం రకరకాల ఆలోచనలోకి పెడతాం, ఎవరు ఎదురొచ్చారు అని, లేదంటే ఇది ఏ రోజు ఆలోచిస్తాం. కొన్నిసార్లు వాటి మీద మనసును పెట్టి నేరాన్ని తప్పించి మనం ఏదో రకంగా బయటపడాలని ఆరాటపడతాం. అసలు విషయం జయమైన అపజయమైన నీ చేతుల్లోనే ఉంటుంది. నీ కార్యాలు ఎందుకు సఫలం కావటం లేదంటే, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి ఒక ఉత్తరం రాసి అందులో చక్కని మాటను నీ కొరకు నా కొరకు రాసి పెట్టారు. అది ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 14వ వాక్యం. ఏముందో తెలుసా? సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. కార్యం చేసేటప్పుడు నువ్వు రెండు విషయాలు జాగ్రత్తగా ఉండాలట. ఒకటేమిటంటే సణుగుడు, రెండవది అనుమానం. ఈ రెండు నిన్ను ముందుకెళ్ళనివ్వు. మళ్ళా చెప్పనా, సణగడం అనేది ప్రతివాని నైజం అయిపోయింది. రెండవది అనుమానం. ఈ రెండు సాతాను ఆయుధాలు. ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు నిన్ను ఆపాలి అంటే నీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా నువ్వు వ్యభిచారం చేయనంటావు. అంటే అర్థం ఏంటంటే దానివల్ల వాడు నిన్ను జయించలేడు. కానీ నీ బలహీనతలు ఎరిగి రెండు పదాలు పెట్టి నిన్ను వెనక్కలాగుతూ ఉంటాడు. సణుగులు. ఇది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మన జీవితంలో కొన్నిసార్లు ఒడిదుడుకులు జరుగుతాయి. సాగేవాళ్ళం ఆగిపోతాం, పడిపోతాం, కంగారు అవుతాం. ఆ తర్వాత వెంటనే మన నోట్లో నుంచి వాడు పలికించే పలుకులు ఏమిటంటే సణుగులు. నేను అనుకుంటాను ఇట్లా జరుగుద్దని, ఇట్లా అవుతుందని. అంటే సణగడం. దేవుడు ఎక్కడున్నాడండి? ఉంటే ఎట్లా ఎందుకు జరిగేది? వాళ్ళ పిల్లలకి అట్లా జరగడం ఏంటి, నాకు ఇట్లా జరగడం ఏంటి, నేనేం తక్కువ చేశానా అని మనుషుల మీద సణుగుతాం. కొన్నిసార్లు దేవుని మీద కూడా సణుగుతాం. సడిగి అంటే ఆయన చేతగాని వాడినట్టు, మనకు చేయడనియు, మనం ప్రేమించట్లేదనియు ఏదో రకంగా సణుగుడు ప్రారంభం అవుతుంది. సాతాను ఎంతసేపు నిన్ను దేవునికి దూరం చేసే ప్రయోగం చేస్తాడు. నీ ఇంట్లో సణుగుడు మొదలయ్యింది అంటే సాతానుకు నువ్వు తలుపు తెరిచావని మాట గమనించాలి. నేను ఎప్పుడు సణగలేదు అనుకుంటారా? మీరు అనుకోలేరు. కారణం ఏంటంటే రోడ్డు మీదకి వెళ్ళి బస్సు ఆపుతాం. కొన్నిసార్లు ఆ బస్సు ఆగకుండా రయ్యన వెళ్ళిపోతుంది. అవసరం నీది, కానీ ఆగిపోయినాక నువ్వనే మాట్లాడి తెలుసా, ఆ పనికి మాలిన అందరూ డ్రైవర్లు చేస్తే ఎట్లాగుంటుంది అంటే, కొన్నిసార్లు బస్సు ఆగపోతే సణుగుతావు, అన్నీ చక్కని వస్త్రాలు కట్టుకు అడుగులు బయటకు వేస్తే చినుకు పడితే సణుగుతుంటావు. కొన్నిసార్లు నీవు తిందామనుకున్న దాన్ని మరొకడు అందుకుంటే సణుగుతూనే ఉంటావు. అంటే సణగడం ఎప్పుడూ వస్తూనే ఉందిగా. నీ కార్యాలకి ఇది అవరోధం. నువ్వు సణగడం కాక ప్రభువా నీ చిత్తం జరిపిస్తున్న వందనాలు, నీ ఆలోచనని నెరవేర్చు అని ప్రార్థన చేస్తే అది నీకు జయానికి మూలమవుతుంది. రెండవది సంశయాలు, అంటే అనుమానం. అక్కడ చేరుతామంటావా? వీళ్ళకి డబ్బు ఇచ్చాము నమ్మొచ్చు అంటావా? ఆ పిల్ల కాపురం చేస్తుంటావా? ఈ స్థలానికి మంచి రేటు వస్తుంది అంటావా? వీళ్ళు నన్ను నమ్ముతారంటావా? పిల్లలు నన్ను చూస్తారంటావా? అంటే అనుమానం నీ జీవితంలో కొనసాగుతుంది. కార్యానికి గండి కొట్టేది రెండే. ఈరోజు ఒక సేవకుడిగా, సోదరుడిగా, తండ్రిగా మీకు చెప్పగలిగిన మాట, అనుమానాలను ఆపివేసి విశ్వాసంతో నువ్వు పలికితే జయం కలుగుతుంది. కానీ అనుమానంతో ఉంటే నీ జీవితాన్ని ఊబిలోకి తీసుకుని వెళతావు. అనుమానం కాకుండానట్లుగా ప్రతిదాన్ని నువ్వు నమ్మి దేవుని పేరట విశ్వాస పలుకులు పలకాలి. ఎప్పుడైతే అట్లాంటి పలుకులు పలుకుతావో నీకు జయం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. మన పితరులంతా ఏం చేశారు? ఏమి వర్షం చినుకు లేనప్పుడే పడ్డట్టుగా ఊహించుకుని విశ్వాసంతో ప్రార్థించారు. ఆ దైవజనుడు అంటాడు కదా, విస్తారమైన వర్షపు ధ్వని నాకు వినబడుతుంది అంటాడు దైవజనుడు రాజుగారితో. రాజు అంటాడు, ఆకాశం వెండి 3.5 సంవత్సరాలు, ఇది ఎలా సాధ్యం అంటే నీ విశ్వాస పలుకులు నేను అద్భుతం వైపు నడిపిస్తాయి. వాక్యం ఎరిగిన సహోదరి సహోదరులారా, ఈరోజు నేను మీకు చెప్పగలిగిన మాట, అనుమానాన్ని పొరపాటున నీ మాటల్లో కానీ క్రియల్లో కానీ వ్యక్తీకరించబాకు. అది నీ కార్యాలను ఆపుతుంది, సఫలంగా విఫలమవుతావు. రెండవది, నీ జీవితంలో దైవ కార్యాలు జరిగేటప్పుడు సణగడం, దేవుడు ఏం చేశాడు, నాకెక్కడ న్యాయం జరిగింది అంటూ నిష్ఠూరంగా మాట్లాడే లక్షణం ప్రమాదకరం. ఆ రెండింటి నుంచి తప్పి బయటపడు. నా దేవుడు నీ కార్యాన్ని సఫలం చేసి అద్భుతం చేస్తాడు. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. నీ బిడల కార్యాలు సఫలం కావాలని ప్రార్థిస్తున్నాను. కుటుంబంలో నెమ్మది, ఐక్యత, సంతోషం, పవిత్రమైన జీవితం, నమ్మకమైన బ్రతుకు కలుగు చేయండి. కష్టార్జితాన్ని పిల్లల్ని దీవించండి. వృద్ధులకు ఆరోగ్యం కలుగు చేయండి. గర్భిణీ స్త్రీలకు నీవు కావలసినంత క్షేమాన్ని ప్రసాదించి సంతానం లేని వారికి సంతానాన్ని కలుగు చేయండి. ఇంటి వారందరికీ రక్షణ కలగాలి. చేస్తున్న పనుల్లో నీ హస్తం తోడుగా ఉండి సమాధానం, నెమ్మది, ఐక్యత ఇంట్లో పండాలి. కృపచూపి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.